అమ్మా నమస్తే అండి.
నమస్తే అన్నయ్య.
అమ్మ, మీరు ఐదుగురు పిల్లలతో మీరు పడే ఇబ్బందిని అర్థం చేసుకుని మన రెస్పెక్టెడ్ followers కొంతమంది అయితే మీకు సహాయాన్ని అందజేశారమ్మా.
సరే.
అది షణ్ముఖ పవన్ సాగర్ గారని ఆ సార్ అయితే మీకు రెండు రైస్ బ్యాగులు ఇమ్మని చెప్పి చెప్పారమ్మా. రెండు రైస్ బ్యాగులు తీసుకొచ్చాను. అలాగే ఒక అమ్మగారు, ఆ అమ్మగారి పేరేమీ అవసరం లేదు, మీకు సహాయం అందితే సరిపోద్దని చెప్పి ఈ పాపకి మూడు మూడు జతలు డైలీ వేర్ రోజువారీ వేసుకునే బట్టలు, అలాగే ఈ బాబుకి ఈ బాబుకి రెండు రెండు జతలు చొప్పున, అలాగే పిల్లలు తినడానికి స్నాక్స్ కూడా ఇచ్చారండి. ఇక ఇదిగోండి.
Thanks అన్నయ్య.
అలాగే అలాగే సోదం ప్రభాకర్ గారని వరంగల్ నుండమ్మా, వారు ఒక టూ థౌజండ్ రూపీసు.
పెడతారు.
అలాగే ఇద్దే జాన్ గారు హైదరాబాద్ నుంచి వారైతే ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చారండి. మొత్తం two two thousand five hundred rupees కూడా మీకు అందజేయమని చెప్పారండి వారిద్దరూ కూడా. ఆ అమౌంట్ కూడా మీకు
Thanks అన్నయ్య అందరికీ పంపి ఇట్లా హెల్ప్ చేసినందుకు కూడా చా చాలా thanks అన్నయ్య.
అమ్మా ఇదిగోండి. ఇంత మంచి సహాయాన్ని మీకు అందించిన మన followers మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి అమ్మా.
చెప్తానన్నయ్య. అన్నయ్య మీకు అందరికి ధన్యవాదాలు అన్నయ్య. చాలా thanks అన్నయ్య, మీకు అందరికీ వందనాలు అన్నయ్య.
అలాగే.